కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ రిసర్వేషన్ 42% కల్పిస్తామని బీసీలను మోసం చేస్తుందని యూపీఎఫ్ రాష్ట్ర కో కన్వీనర్, కార్మిక విభాగం ప్రతినిధి సల్వాచారి, తెలంగాణ జాగృతి యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు ఎదురుగట్ల సంపత్ గౌడ్లు ఆరోపించారు. అందుకే ఎమ్మెల్సీ కవిత బీసీ రిజర్వేషన్ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ హైదరాబాద్లో ఇందిరా చౌక్ వద్ద ఆగస్టు 4, 5, 6, 7 తేదీల్లో 72 గంటల పాటు నిరాహార దీక్ష చేపట్టినట్లు పేర్కొన్నారు. ఈ నిరాహార దీక్షకు బీసీలందరూ ఐక్యంగా కలిసి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ కామారెడ్డి జిల్లా ఉపాధ్యక్షులు గంగరాజు, విష్ణుచారి, గణేష్ గౌడ్, కామారెడ్డి జిల్లా జాగృతి యువజన విభాగం జిల్లా నాయకులు జొన్నల వినోద్ కుమార్, జొన్నల రాము, రమేష్, సిహెచ్ చంద్రం స్వామి తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై జాగృతి, జై తెలంగాణ, జై జాగృతి,
జై జాగృతి, జై తెలంగాణ, జై జాగృతి. और एक टक्का बीसी बिल पक्का, और एक टक्का और एक टक्का और एक टक्का और एक टक्का
బీసీ బిల్ పక్కా, బీసీ బిల్ పక్కా, బీసీ బిల్ పక్కా, బీసీ బిల్ పక్కా, और एक टक्का బీసీ బిల్ పక్కా, బీసీ బిల్ పక్కా, కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం.
और एक टक्का और एक टक्का।
జై జాగృతి, జై తెలంగాణ,
జై జాగృతి, జై తెలంగాణ. జై బీసీ, జై జాగృతి, జై యూపీఎఫ్. వాళ్ళ రాష్ట్రంలో కామారెడ్డి ఈ తెలంగాణలో ఒక సంచలనం. ఈ కామారెడ్డి సాక్షిగా ఆనాటి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో బీసీలకు న్యాయం చేస్తాం, ఏ రాజకీయ పార్టీలైనా న్యాయం చేయలేదు, బీసీల పక్షాన మేము కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించినట్టుగా 42% రిజర్వేషన్లు ప్రకటిస్తా బీసీల ఓట్లు దండుకొని ఇలా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను మోసం చేస్తూ వస్తుంది. ఇవాళ రాష్ట్రంలో బీసీల పక్షాన కులగణన జరుపుతూ మన దగ్గర ఎక్కడ కూడా గ్రామ గ్రామాన కూడా కులగణన జరిపినటువంటి దాంట్లో మన దగ్గర కూడా ఎక్కడ కూడా గ్రామం యొక్క, మండలం యొక్క, తాలూకా యొక్క, జిల్లా స్థాయిలో కూడా వివరాలు ఎక్కడ కూడా తెలియజేయలేదు. ఈ వివరాలు తెలియకపోగా మొన్న డెడికేషన్ కమిషన్ ద్వారా తాత్సార్యం చేసి బీసీలు కొట్లాడితే తప్ప ఎక్కడ కూడా న్యాయం జరగలేదు. డెడికేషన్ కమిషన్ తాత్సార్యం జరిగి జన గణనలో కూడా మిస్టేక్ జరిగినా కూడా తాత్సార్యం జరిగినాక కూడా కమిషన్ వేసిన తర్వాత కోర్టు మొట్టికాయలు పెడితే తప్ప కమిషన్ వేయలేదు. ఆ కమిషన్ కూడా తాత్సార్యం చేస్తే మళ్ళా ప్రభుత్వం దానికి కాస్త గడువిచ్చి కొనసాగించింది. ఆ తదనంతరం జరిగినటువంటి పరిణామాల లోపల మేము ఆర్డినెన్స్ తెస్తున్నాం, ఆర్డినెన్స్ తెచ్చి మేము బీసీలకు న్యాయం చేస్తామని చెప్పేసిర్రు. ఆర్డినెన్స్ తెచ్చి వెంటనే కేవిటేసి ప్రభుత్వానికి తెలియజేస్తారనుకున్నాం. ఆర్డినెన్స్ తెస్తే గవర్నర్ ద్వారా పెడితే సంతోషపడ్డాం. అది కూడా కాలయాపన చేస్తూ ఒకటో రెండో రోజులో వారం రోజుల్లో అయిపోయే దాన్ని తాత్సారం చేసి ఈనాడు పెద్ద ఎత్తున ఢిల్లీకి పంపిర్రు. పెద్ద ఎత్తున ఒక 50 సార్లు ఢిల్లీకి పోయి పోతా వస్తా పోతా వస్తా చూస్తా వస్తా అన్నట్టుగా చేస్తూ ముఖ్యమంత్రి గారు బహుజనుల పక్షాన ఎక్కడ కూడా న్యాయం చేసే విధంగా కనబడతలేదు. ఈ రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి సాక్షిగా బహుజనులను ఆనాడు చెప్పి మోసం చేసి ఓట్లు దండుకున్నాడు. అదేవిధంగా ఈనాడు బీసీలను మోసం చేస్తూ నిరంతరం కాలయాపన చేస్తున్నట్టే తప్ప బీసీల పక్షాన లేడు. మొన్న మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడతారు, మా బీసీ పర్సెంట్ 42% అంటే అందులో రిజర్వేషన్ ముస్లింల వాటా ఉందా లేదా తెలియదు, ముస్లింల వాటా ఇస్తారా లేదా తెలియదు. మరి బీజేపీలు చెప్పిర్రా మీకు ఇయ్యొద్దని, ఇయ్యమని చెప్పిర్రా, మరి మీరిద్దరు పదురుకొని మాట్లాడుతుర్రా? అసలు మా వాటెంతో మేమెంతో మాకంత తెలియజేయండి, మా విషయం అసలు విషయమే తెలియజేస్తలేరు మీరు. తెలియజేయకుండా ఈనాడు తాత్సార్యం చేస్తూ ఢిల్లీకి పోదాం అందరం రాండి అంటారు. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఢిల్లీకి తీసుకుపోతారా? ప్రత్యేకంగా మీరు ఢిల్లీకి తీసుకుపోతారా? ప్రభుత్వం ద్వారా ఢిల్లీకి తీసుకుపోతారా? అఖిలపక్షాన్ని ఏర్పాటు చేసి ఢిల్లీకి తీసుకుపోతారా? ఏదో కూర్చొని క్యాబినెట్ పెట్టి సుత్తి చెప్పినట్టు చెప్పి తాత్సారం చేసి పక్కకు జరిగిరు మొన్న. అది కాదు మీరు చేయాల్సిన విషయం. అయ్యా మేము అఖిలపక్షాన్ని వేస్తున్నాము, ప్రభుత్వం ద్వారా మీకు రావాల్సినటువంటి వారిని మీ అందరినీ తీసుకుపోతాము, అన్ని పార్టీలను తీసుకుపోతామని చెప్పలేదు. రాండి మీరు ఇష్టం వచ్చినట్టు ఎవరంతలకు వాళ్ళు రండి అంటే ప్రభుత్వం అధికారికంగా చేస్తే ప్రోగ్రాం ఒక తీరుగా ఉంటుంది. మీరు అధికారికంగా రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ కూర్చొని రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మేము అధికారికంగా ధర్నా చేస్తున్నామని చెప్పండి, అది కూడా చేయలేదు. ఎక్కడ ఈ కామారెడ్డి సాక్షిగా ఈ ప్రజలను మోసం చేస్తూ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలను అనగదొక్కాలని చూస్తున్నారు. మేము అనగదొక్కం వాళ్ళం కాదు, అనగదొక్కబడే వాళ్ళం కాదు. బాల్ ఎట్లయితే కింద కొడితే డబల్ ఎగురుతుందో అంతకు త్రిబుల్ ఎగురుతాం మేము. అయ్యా ఈనాడు కామారెడ్డినే ఎందుకు మాట్లాడుతున్నామంటే మా కడుపు బాధ, కడుపు మంట. కామారెడ్డి ప్రజల హక్కులను నేర్చుకున్న వాళ్ళను మా బీసీల ఓట్లు నీకేసి గెలిపించినాం. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని చేతిలో పెట్టినాం. మేము ఇవాళ బీసీలో మోసపోయినాం. ఎంతగానో మోసపోవాలి. రేపు సర్పంచ్ ఎన్నికలకు, ఎంపీటీసీ, జెడ్పీటీ ఎన్నికలకు మీరు మా 42%లో మా బీసీలకు ముస్లిం కాకుండా మా 42% మాకు ఉందా లేదా తెలియజేయాలి. తెలియజేసి వెంటనే మీరు ఎలక్షన్ పెట్టాలి. లేకుండా గిన మా ఎలక్షన్లకు మీరు పోగలిగితే మేము ఎక్కడికక్కడ మిమ్మల్ని గౌరవం చేస్తాం, ఎక్కడికక్కడ అడ్డుకుంటాం. ఈనాడు ఇదే విధంగా తమిళనాడు రాష్ట్రంలో కూడా 9 సంవత్సరాలు సర్పంచులకు దాంట్లకు ఎన్నికలు జరగకుంటే వాళ్ళు ప్రత్యేకంగా ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు సుప్రీంకోర్టులో కేసేసి అక్కడ ఉన్నటువంటి ఇక్కడి నుంచి పోయినటువంటి బిల్లును వాళ్ళు రిటర్న్ తీసుకొచ్చి ఎలక్షన్ జరిపించారు. మీరు గీదా ఆ విధంగా చేస్తారా లేక తాత్సారం చేస్తారా? ఎన్ని రోజులు ఇట్లా కాలయాపన చేస్తారు? కోర్టు ఏమో అతి తొందరగా ఎలక్షన్ చేయమంటది, మీరేమో కోర్టుకి ఇచ్చిన సమయం సరిపోదంటున్నారు. ఆ సమయాన్ని కాలయాపన చేస్తూ గడిపేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? మా పక్షాన మీరు ఉన్నారా లేరా? అసలు ఈ డమ్మీ మాటలు చెప్తున్నారా? అసలు బీజేపీ మీద మీరు నెట్టుకోవడం, మీరు బీజేపీ మీరు ఇద్దరు కలిసి బీఆర్ఎస్ పార్టీని మోసం చేయడం ఇది కరెక్ట్ కాదు. బహుజనుల పక్షాన నిలబడ్డటువంటి జాగృతి కవితమ్మ గారు ఈనాడు ఇందిరా పార్క్లో 4, 5, 6, 7 తారీఖు నాడు 72 గంటల నిరవధిక నిరాహార దీక్ష చేస్తున్నది. ఆ నిరాహార దీక్షకు బహుజనుల పక్షాన అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి మద్దతు తెలపాలని నేను యూపీఎఫ్ కన్వీనర్, రాష్ట్ర కన్వీనర్, కో కన్వీనర్ అందరం కలిసి ఈ కమిటీకి మద్దతు తెలుపుతున్నాము. నేను కో కన్వీనర్, నా పేరు నెల్లోజు సల్వాచారి, రాష్ట్ర తెలంగాణ ఉద్యమకారుణ్ణి, కార్మిక సంక్షేమ సంఘం అధ్యక్షుణ్ణి. నేను ఈనాడు కామారెడ్డికి వచ్చి బహుజనుల పక్షాన నిలబడి మా కవితమ్మకు అందరూ గ్రామ మండల అన్ని తాలూకా జిల్లా స్థాయిల నుంచి కూడా పెద్ద ఎత్తున వచ్చి మద్దతు తెలియజేయాలని నా జాగృతి మిత్రుల ద్వారా, యూపీఎఫ్ మిత్రుల ద్వారా, బహుజన సంఘాల మిత్రుల ద్వారా అందరినీ కూడా మద్దతు వేడుకుంటూ ఈనాడు ఈ కార్యక్రమం నిర్వహించబడుతున్నది. జై తెలంగాణ, జై పులే, జై బీసీ, జై భీమ్. Thank you. సేన ప్రతిపక్షాల ఆరోపణనే. ఆనాడు బీసీలకు ప్రథమ పీట వేసింది బీఆర్ఎస్ పార్టీ. ప్రథమంగా ఆనాడు స్పీకర్ స్థానం ఇచ్చింది, రెండోది డిప్యూటీ స్పీకర్ ఇచ్చింది. ఇయ్యలేదనడానికి వీలు లేదు, అధికారికంగా ఆనాడు చేయడానికి వీలు లేకున్నదేమో, కానీ ప్రభుత్వం అన్ని విధాలుగా బీసీలకు న్యాయం చేసింది. కార్పొరేషన్లలో కావచ్చు, సర్పంచుల్లో కావచ్చు, బీసీలకు ఏనాడు మాత్రం బీఆర్ఎస్ పార్టీ, ఆనాడు టీఆర్ఎస్ పార్టీ అన్యాయం చేసిందనడానికి వీల్లేదు. 32%, 33%, 100% ఆ రోజు వచ్చింది. ఈనాడు ఏం చేసిందంటే 42% అంటున్నాము. అందులో మన పరిస్థితి ఏందని మనం అడుగుతున్నాం. మన అందులో 42%లో ముస్లింలు కలుపుతున్నారా, కలుపుతలేరా? నిజమేంది చెప్పాలి. గ్రామ గ్రామాన మా వాటి ఎంత, మేమెంత, మాకంత మా.
జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు శ్రీమతి కల్వకుంట్ల కవితక్క ఆదేశాల మేరకు ఈరోజు కామారెడ్డి జిల్లాకు ఇచ్చేసిన తెలంగాణ జాగృతి రాష్ట్ర కమిటీ తరఫున సలచారణ గారికి స్వాగతం తెలియజేస్తున్నాం తెలంగాణ జాగృతి జిల్లా శాఖ పక్షాన. అదేవిధంగా ఏదైతే బీసీ బిల్లు రిజర్వేషన్ సాధన కోసం తెలంగాణ జాగృతి కల్వకుంట్ల కవితక్క పోరాటం చేస్తుందో ఆ బీసీ బిల్లు సాధనకై ఆగస్టు 4, 5, 6, 7 తేదీన ఇందిరా పార్క్ దగ్గర నిరాహార దీక్ష చేపడుతుంది. కావున దయచేసి అందరూ సహకరించాలి. అక్క అందరి కోసం BC, OBC, minority, SC, ST అందరి కోసం కొట్లాడుతుంది కాబట్టి భారీ ఎత్తున నిరాహార దాదాపు 3 రోజులు 72 గంటల నిరాహార దీక్ష సాధిస్తుంది. కాబట్టి ఎట్లయినా బీసీ రిజర్వేషన్ బిల్లు 42% వచ్చేదాకా కవితక్క పోరాటం ఆగది. అదేవిధంగా మా తెలంగాణ జన జాగృతి సైన్యం కూడా ఊరుకునే ప్రసక్తి లేదు. ఎక్కడికక్కడ స్తంభింపజేస్తాం. గవర్నమెంట్ను కూడా అవసరమైతే గద్దె దింపడానికైనా సిద్ధంగా ఉంటామని చెప్పేసి అక్క ఏ విధంగా సూచన ఇస్తే తప్పకుండా అక్క మేరకు మేము జాగృతి కార్యకర్తలను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం కామారెడ్డి జిల్లా శాఖ పక్షాన. అదేవిధంగా ఇప్పుడు ఈరోజు అక్కగారు ప్రచార చైతన్య రథాలు ప్రారంభించి 33 జిల్లాలు ఈ విధంగా కాన్ఫరెన్స్ పెట్టేసి మీటింగ్ అరేంజ్ చేసేసి ప్రతి ఒక్క జిల్లాకు ఇప్పుడు అన్నవాళ్ళు నిజామాబాద్కి వెళ్తున్నారు. వెంబటినే 33 జిల్లాలు పోస్టర్ ఆవిష్కరణ చేసుకొని భారీ ఎత్తున జన సమీకరించి ఇందిరా పార్క్ దగ్గర 4, 5, 6 తేదీన దానికి నిరాహార దీక్ష చేపడుతున్న కవితకు మద్దతుగా అందరూ బీసీ, ఓసీ, మైనార్టీ అన్ని కుల సంఘాలు అందరూ కలిపి రావాలని చెప్పేసి అక్కగారికి సహకరించి విజయవేశం చేయాలని చెప్పేసి చెప్తున్నాం. ముఖ్యంగా జన జాగృతి తెలంగాణ జాగృతి 2006 స్థాపించింది కవితక్క. ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు చేసింది. స్కిల్ డెవలప్మెంట్ కోర్సెస్ చేపట్టింది. దాని ద్వారా 1456 మంది ఉద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి. దాంట్లో ప్రభుత్వ ఉద్యోగాలు కూడా అవకాశాలు ఎంతో మందికి లభించినాయి. కాబట్టి అదేవిధంగా దీన్ని ఆశించి ఇప్పుడు పిఎం విశ్వకర్మ అని చెప్పేసి ఇప్పుడు పెడుతున్నారు. కానీ కవితక్క దాదాపు ఎప్పుడో పెట్టేసింది. 2006 19 సంవత్సరాలు తెలంగాణ జాగృతి స్వచ్ఛందంగా సేవా సంస్థలో ఉండి అక్క జాగృతిని వదులుకోకుండా అక్క కోసం కార్యకర్తలు మాలాంటి కార్యకర్తలు అక్క కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. అక్క తూత తప్పకుండా ఏ విధంగా మాట ఇచ్చిందో దానికి నిలబెట్టుకున్న రకంగానే మాట తప్పే ప్రసక్తి లేదని చెప్పేసి కవితక్క తరఫున మేము జాగృతి పక్షాన చెప్తున్నాం. అదేవిధంగా అక్కకు సంపూర్ణ మద్దతు ఉంటుంది. అన్ని కులాలు ఇప్పుడు బీసీల కోసం కొట్లాడుతుంది, ఓబీసీల కోసం కొట్లాడుతుంది. మాయమాటలు చెప్పి ఈరోజు కామారెడ్డి ముఖ్యంగా ఇక్కడ ప్రెస్ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే ఇక్కడ కామారెడ్డి డిక్లరేషన్ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిండు. ఇక్కడ కామారెడ్డి డిక్లరేషన్లో దానికి ఇచ్చింది కాబట్టి ఇక్కడ నుంచి మొదలుపెట్టింది కవితక్క. శుభన్ కన్వెన్షన్ వాళ్ళు అక్కడ కాన్ఫరెన్స్ పెట్టేసి అక్కడ నుంచి మొదలుకొని ఈరోజు ఇక్కడ దాకా వచ్చింది. మభ్య పెడుతున్నారు. ఇక్కడ గవర్నమెంట్ ఆర్డర్స్ రాలేదు, ఇప్పుడు రాలేదు, అప్పుడు రాలేదు అని స్థానిక సంస్థల ఎలక్షన్కి రాకుండానే దానికి మభ్యపెడుతున్నాడు. ఆగస్టు 5వ తారీఖున సీఎం రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో రేవంత్ రెడ్డి గారు అక్కడ దీక్ష చేపట్టబోతున్నారు. ఎందుకు కవితక్క భయం వణుకు పుడుతుంది. ఒక తెలంగాణ పార్లమెంట్లో గల్లి నుంచి ఢిల్లీ దాకా పార్లమెంట్లో లేనిందంటే తెలంగాణ ఒక మహిళ ఆడపడుచు అని చెప్పేసి మన గౌరవ కవితక్క గారు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఏ విధంగా అయితే కవితక్క హామీ ఇచ్చిందో మెడలు వంచైనా సరే, గవర్నమెంట్ దించైనా సరే 42% రిజర్వేషన్ అందరికీ రావాలి, సమానంగా అందరు లీడర్ కావాలని చెప్పేసి మొన్న కూడా మన ఎన్ కన్వెన్షన్ హాల్లో మన ఎన్ కన్వెన్షన్ హాల్లో, కొంపల్లి దగ్గర ఎన్ కన్వెన్షన్ హాల్లో మీటింగ్ కూడా లీడర్ ప్రతి ఒక్క నాయకుడు కూడా లీడర్ కావాలని చెప్పేసి కవితక్క భారీ ఎత్తున సక్సెస్ అయింది ఆ ప్రోగ్రామ్. దానికి వచ్చేసింది ముఖ్య అతిథిగా వచ్చేసి కార్యకర్తలు భారీ ఎత్తున వచ్చి అక్కకు మద్దతు తెలిపారు. అక్క మీ వెంట మేము ఉన్నాం అని చెప్పేసి మేము కొట్లాడుతున్నాం. అక్క ఒకటే కాబట్టి అక్క వెనుక ఉన్నది ఒకటే. ఓన్లీ కవితక్క ఓసీ కాబట్టి ఓసీ బిడ్డ కవితక్క గురించి మాట్లాడుతుండ్రు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అయితే ఓసీ గురించి అయితే కవితక్క మాట్లాడితే మా తప్పేముంది? బీసీ గురించి అన్ని కులాల గురించి మాట్లాడుతుంది. సబ్బండ వరన్న కులాల కోసం కవితక్క కొట్లాడుతుంది. ఓన్లీ ఓసీ కోసం కొట్లాడతలేదు కదా. BC, OC, minority, SC, ST అన్ని కులాలు 136 కులాల కోసం కవితక్క కొట్లాడుతుంది. కాబట్టి దయచేసి మిత్రులు అందరూ గమనించాలి. తెలంగాణ జాగృతి అందరి కోసం కొట్లాడుతుంది. తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కవితక్క కోసం అందరి కోసం కొట్లాడుతుంది. కాబట్టి ఈ విషయం తెలియజేస్తున్నాం. జై హింద్.